హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి చూపిస్తున్నాను కదా, ఇంత పెద్ద సైజు బ్లౌజులు మనకి వచ్చేటప్పుడు బాగా కరెక్ట్గా స్టిచ్చింగ్ చేయాలండి, లేదంటే బ్లౌజులు అనేది కుదరదు. ఇగోండి మొత్తం చూసారు కదా ఎంత పెద్ద బ్లౌజో ఇది. మొత్తం ఇగో నీట్గా ఇలాగ వచ్చేసింది స్టిచ్చింగ్ చేసాక. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనం కుట్టామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగోండి చంక భాగంలోన మొత్తము నీట్గా వచ్చేసింది. ఇలాంటి బ్లౌజులు వచ్చేటప్పుడు ఎలాగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తాను. ఇగోండి సేమ్ ఈ బ్లౌజ్ కూడా అదే సైజు. అయితే మీకు ఒక బ్లౌజ్ అయితే మీకు చూపిస్తాను చూడండి ఎలాగా స్టిచ్చింగ్ చేసుకోవాలో అనేది. చూసారు కదా ఎంత పెద్ద బ్లౌజులు వచ్చేటప్పుడు. ఇగోండి ముందుగా అయితే బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఇది చాలా పెద్ద బ్లౌజ్ అండి. వీళ్ళకైతే మీటర్ ముక్క అయితే అసలు చాలదు, కనీసం మీటర్ పావైనా ఉండాలి. అయినా సరే వీళ్ళకి చంక భాగంలోన అక్కడక్కడ అతుకులు పడుతూ ఉంటాయి. నేను చూపిస్తాను అతుకులు కూడాను. అది ముందుగా అయితే బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా స్ట్రైట్ పీస్ ఒకటి తీసేసుకొని ఇగోండి ఇక్కడట నడుము పట్టి అనేది వేసుకోవాలి. అయితే డాట్స్ వేసుకుంటాం కదండి, ఆ డాట్స్ అనేవి ఇప్పుడు వేయట్లేదు, మొత్తం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసాక అప్పుడు వేస్తాను. ఇగోండి చిన్న చిన్న ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈ పట్టి అనేది వెనక్కి తిప్పేటప్పుడు నీట్గా వచ్చేస్తుంది. పైకి ఇలాగా లేవకుండా ఇలాగ నీట్గా పెట్టేసుకొని పైనుంచి అయితే ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇగోండి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఆ చివర ఈ చివర చిన్న చిన్న ఏవైనా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. పైన అయితే బ్లూ కలర్ క్లాత్ వేసాను కదా, అది లోపలికి వెళ్ళిపోతుందండి. ఎందుకంటే ఈ క్లా ఈ ఒరిజినల్ క్లాత్ అయితే అసలు లేదు ఎక్కువ, చాలా పెద్ద బ్లౌజ్ అవడం వల్ల ఇది లోపలికి వెళ్ళిపోద్ది కాబట్టి ఏ కలర్ అయినా వేసేయమన్నారు, అందువలన అయితే ఈ కలర్ వేస్తున్నాను. అయితే ఈ షేప్ బెల్ట్లు ఎలా స్టిచ్చింగ్ చేయాలనేది మన దీనిలో వీడియో ఉంటుందండి. నేను నార్మల్గా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని డబుల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇగోండి ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా మనం కుట్టేటప్పుడు ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా సింపుల్గా తొందరగా కుట్టేయవచ్చండి బ్లౌజ్ అనేది. ఇగోండి అయిపోయి షేప్ బెల్ట్ రెడీ చేసి పెట్టేశాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసుకొని ఆల్రెడీ మార్కింగ్ అయితే చేసేసాను మీకు కనిపించాలనేసి. ఇప్పుడు మరలా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇంకోండి ఒక పార్ట్ అనేది తీసేసుకొని కరెక్ట్గా మార్కింగ్ ఎక్కడి వరకు ఉందో అలాగా మనము ఈ షేప్ అనేది ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే మెయిన్ డాట్ వేసేసాను కదా, ఇప్పుడు హుక్స్ పట్టి వైపు ఉండే డాట్ అనేది వేస్తున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని మెయిన్ డాట్కి ఎదురుగా ఇట్లా వచ్చేటట్టుగా చంక భాగంలో డాట్ వేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఈ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. అయితే ఈ షేప్ అనేది మనకి కోపుగా కూడా రావాలన్నా సరే, లేదంటే ఫ్లాట్గా రావాలన్నా సరే కస్టమర్ ఇష్టాన్ని బట్టి అయితే మనం ఉంటుందండి. ఆది బ్లౌజ్ ఎలాగుందో దాన్ని బట్టి అయితే మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. ఇదిగోండి రెండో పార్ట్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా ఫస్ట్ అయితే మెయిన్ డాట్ వేసుకుంటామండి. మెయిన్ డాట్ వేస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదని ఆ ఒక్క డాట్ వల్ల మనకు తెలిసిపోతుంది. తర్వాత సైడ్ని హుక్స్ పట్టి డాట్ వేసుకుంటాము. మూడోది చంగ భాగం నుండి అటు వేసుకుంటాము. అయిపోయి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ తీసేసుకొని ఒకటి హుక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేది షేప్ బెల్ట్ అనేది అదేమొచ్చి పాదం వైపు వస్తుంది ఒకటి. ఇప్పుడు కుట్టేది అయితే పాదం వైపే వచ్చింది. ఇగోండి పైన ఇంకొకటి అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. అయితే ఈ డాట్ డాట్ ఉంటుంది కదా, డాట్ చిన్నదైతే ఫోల్డింగ్ చేయాలండి. ఇగోండి ఈ రెండోది మన వైపు వస్తుంది. ఇగోండి ఇలా పెట్టేసుకోవాలి. దీనికైతే లోడింగ్ చేయట్లేదండి, ఎందుకంటే నార్మల్ బ్లౌజే కదా, అందువలన అయితే లోడింగ్ చేయట్లేదు. ఇగోండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసుకొని వచ్చేయాలి. డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అక్కడ డాట్ ఉంది కదా మెయిన్ డాట్, చిన్నది ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ రెండు అయితే రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది చూసారు కదా ఎంత పెద్దగా వచ్చిందో ఫ్రంట్ పార్ట్లు అనేవి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి మనం స్టిచ్ వేసుకోవాలి. ఇగుండి ఇది కాజా పట్టి వేస్తున్నాను, పైనుంచి వేస్తాను. డబుల్ ఫోల్డింగ్ చేసేసుకొని ఇగుండి ఇలా చిన్న క్లాత్ ఉంచేసి మీద కట్ చేసేసి ఇట్లా రఫ్ చేసుకొని ఇప్పుడు కుట్టాం కదా, ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇలా వెనక వైపు ఓపెన్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇంత క్లాత్ అనేది మనం డబుల్ ఫోల్డింగ్ చేసి కుట్టాం కదండి, అందువలన ఇక్కడ కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని కుట్టేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలాగా రెండో కుట్టు అనేది వేసుకోవాలి. అయిపోయింది. ఇదైతే తాళి పట్టి అండి. ఇదిగోండి షేప్ అనేది నీట్గా రావాలంటే ఇలా చిన్నది క్లాత్ అనేది రౌండ్గా రావాలంటే తీసుకోవాలి. హుక్స్ పట్టి కూడా వేసేసాను. ఇప్పుడు హ్యాండ్స్ మనం స్టిచ్ వేసుకోవాలి. అయితే ఈ హ్యాండ్స్కి అయితే ఇగోండి సైడ్ని జాయింట్ అనేది పడుతుంది. ఎందుకంటే ఈ క్లాత్ చెప్పాను కదా, ఇది చాలా పెద్ద బ్లౌజ్ అవడం వల్ల ఇలా జాయింట్లు అనేవి పడతాయండి. ఇగోండి ఒకవైపే జాయింట్ అనేది వేసేటట్టుగా మనము కటింగ్ చేసుకునేటప్పుడు సరిపోతుంది. ఇగోండి ఇలాగ చిన్న దానికి కూడా ఇంకా చంక భాగంలో చిన్నది కావాలి. ఇదిగోండి ఇలాగ వేసేస్తే సరిపోద్ది. పర్వాలేదండి, ఇది కనిపించదు మనకి, ఆ చంక భాగంలోకి స్టిచ్చింగ్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి పర్వాలేదు. ఈ విధంగా అయితే కుట్టేసుకోవాలి. రెండోది కూడా ఇంకో జాయింట్ అనమాట. ఇదిగోండి పైనుంచి అయితే ఇది స్టిచ్ చేస్తున్నాను.
ఇదిగోండి, అయితే కుట్టే కుడతాం కదండి, ఆ కుట్టేది ఆ క్లాత్ అనేది మనకి కనిపించేటట్టుగా ఉండకూడదు, లోపల సైడ్ వెళ్ళేటట్టుగా మాత్రమే జాయిన్ చేసుకోవాలి. ఈ జాయిన్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునేవారు మాత్రం ముందుగా అయితే రెడీ చేసుకోకూడదండి.
ఇలా
మనం కుట్టేటప్పుడు అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు అప్పుడు మాత్రం వేసుకుంటే బెటర్. నార్మల్గా వచ్చే వచ్చిన వాళ్ళకైతే పర్వాలేదు, ముందుగానే వాళ్ళు రెడీ చేసి పెట్టుకుంటారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ల మీద ఇట్లా వేసేసి ఇక్కడ షోల్డర్ దగ్గర అయితే ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండు షోల్డర్స్ కూడా ఇదే విధంగా మనము స్టిచ్ చేసుకోవాలండి ఒక పావు ఇంచు క్లాత్ తోటి. అయితే ఇది కట్ చేసేటప్పుడు కొంచెము ఫ్రంట్ పార్ట్లోన బ్యాక్ పార్ట్ దగ్గర కొంచెము లోపల కట్ చేసామండి. లేదంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కొంచెం ఆ కుట్టు అనేది కొంచెం లోపలికి వేసుకోవాలి, ఎందుకంటే భుజాలు జారిపోతూ ఉంటాయి. వీళ్ళకి నెక్ పెద్దది, బ్రాడ్గా ఉంటుందండి నెక్ అనేది, పెద్ద బ్లౌజ్ కదా, అందువలన ఇంకా ఎక్కువ తొందరగా జారిపోతాయి భుజాలు. అందుకోసం మనం కరెక్ట్గా చూసుకోవాలి. ఇగోండి హ్యాండ్ అనేది సెంటర్ నుంచి ఇలా చూసేసుకొని నీట్గా ఇలా స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. అయితే హ్యాండ్కి లో కటింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లో కటింగ్ రెండు కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. రెండు ముందు వైపే రావాలండి. ఇగోండి కుట్టేటప్పుడు మాత్రం చూసుకుంటూ కుట్టుకోవాలి. అయిపోయింది కదా. ఇగోండి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. జాయింట్ అనేది ఈ చివరిని చిన్నది ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది హెమ్మింగ్ పట్టి చేసుకోవడానికి, అంటే హెమ్మింగ్ చేయడానికి చిన్న క్లాత్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇగోండి తర్వాత మనము ఎక్స్ట్రా ఉంచుకుంటాం కదా ఒక వన్ ఇంచ్ క్లాత్ ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకోవడమే. ఇప్పుడు రెండో సైడు ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న ముక్క కట్ చేశాను కదా, అదేంటంటే కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని చిన్న తీసేయాలి. ఇగోండి రెండో హ్యాండ్ కూడా సెంటర్ నుంచి ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగ జాయింట్ వేసేయడమే ఒక పావు ఇంచు వెడల్పుతోటి. ఇక చూసారు కదా, చివరి వరకు వచ్చేసింది. డబల్ కుట్టు అనేది ఇంకోటి వేసుకోవాలి. ఇగోండి రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసేసాను. ఇప్పుడు ఈ చివర ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఒకటి ఫోల్డింగ్ చేసాం కదండి, అదేవిధంగా రెండోది కూడా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు నెక్ అనమాట, హెమ్మింగ్ చేసుకోవడానికి నెక్కి క్రాస్ పట్టిని తీసుకోవాలి. ఇలాగా ఇదిగోండి మిగిలిన క్లాత్లోని ఇలా కట్ చేసుకొని క్రాస్ పట్టీలు అయితే జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం ముందుగా కుట్టే బ్లౌజ్ తీసేసుకొని ఈ ఫ్రంట్ దగ్గర అంటే హుక్స్ పట్టి వైపు నుండి అయితే మనం ఇలా డబుల్ ఫోల్డింగ్ అయినా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింగిల్గానే వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగ స్టార్టింగ్ నుంచి కొంచెం లోపలికి పెట్టేసి రఫ్ చేసుకొని ఇలాగ ఇలాగ నీట్గా రౌండ్ దగ్గర చూసుకుంటూ ఉండాలండి. కింద క్లాత్కి స్టిచ్ అనేది పడుతుందో లేదో ఒకసారి చూసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడట క్లాత్ అనేది చాలలేదు, చిన్న జాయిన్ చేసుకోవడమే. ఇదిగోండి క్రాస్ పట్టి క్లాత్ అనేది చాలలేదు కదా, కొంచెం కట్ చేసుకొని జాయిన్ చేసేసుకున్నాను. ఇలా ఫ్రంట్ ఫ్రంట్ ఇదిగోండి ఈ విధంగా వచ్చేసి రఫ్ చేసుకోవాలి, చిన్న ఫోల్డింగ్ చేసేసి. తర్వాత ఇదిగోండి ఇప్పుడు మడత పెట్టాను కదా, ఈ విధంగా పెట్టేసి ఇదిగోండి ఇలా నీట్గా ఇలా పట్టేసుకొని పైనుంచి అయితే ఒక స్టిచ్ వేసుకొని వచ్చేయాలి. ఇది లోపలికి హెమ్మింగ్ చేసుకోవడానికండి, ఇది హెమ్మింగ్ చేయాలి. ఇది అంటే చేతి పని చేసుకోవడానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకుంటారు. ఇందాక ఫస్ట్ టైం చూపించాను కదా, డబుల్ ఫోల్డింగ్ చేసైనా మీకు కుట్టుకోవచ్చని. అదైతే మనము మిషన్ తోటే ఇంకో కుట్టు పక్కన వేసిస్తే హెమ్మింగ్ పని అయితే మనకు ఉండేది ఉండదు. ఇలాగైతే హెమ్మింగ్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి చివరి వరకు తాలుపట్టి వరకు కూడా ఇలాగ వచ్చేయాలి. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. హ్యాండ్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని మనకి ఎంత లూజ్ ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. చిన్నది ఒక వన్ ఇంచ్ అయితే ఫోల్డింగ్ చేయాలి, ఎందుకంటే అది హెమ్మింగ్ చేసుకోవడానికి, అంటే చేతి పని చేసుకోవడానికి. హ్యాండ్ లూజ్ తీసుకున్నాం కదా, తర్వాత ఈ ఆర్మ్ లూజ్ అనమాట. ఈ ఆర్మ్ లూజ్ తీసుకున్నాక ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇంకొంచెం చూపిస్తాను చూడండి. నడుము దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కరెక్ట్గా ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ సెంటర్ నుంచి మనం చెక్ చేసుకోవాలి ఎంతవరకు ఉందో ఆది బ్లౌజ్ లూజ్ అనేది. ఇలాగ మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఈ మార్కింగ్ల దగ్గరికి అలా కుట్టు అనేది స్ట్రైట్గా వేసేసుకొని వచ్చేస్తే సరిపోతుంది. ఇలాగైతే కరెక్ట్గా వచ్చేస్తుంది కుట్టు అనేది, సైడ్కి వంకరింకర్లుగా వెళ్ళకుండా వచ్చేస్తుంది నీట్గా. ఇదిగోండి చివరికి వచ్చేసరికి ఇలా రఫ్ చేసుకుంటే ఇంకా అయిపోతుంది. అయిపోయింది కదా. పక్కనే మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు అనేవి వేసుకోవాలి, కనీసం ఒక మూడైనా వేయాలండి. ఇదిగోండి ఇలాగా ఇలా వేసేసామనుకోండి అయిపోద్ది. చివర ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేయాలి, అంటే చివర ఉంటాయి కదండి మనం కుట్టేగా. అలాగే రెండో హ్యాండ్ కూడాను ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా పెట్టేసుకోవాలి హ్యాండ్ అనేది. ఇదిగోండి నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. బ్లౌజ్ మొత్తం మనం మిషన్ మీద వేసేయాలండి. వేసేసాక కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇందాక ఫస్ట్ మార్కింగ్ చేసాం కదా, అదే హ్యాండ్తో ఇలా మార్కింగ్ చేసేసాను. అలా స్టిచ్ చేసుకొని కింద వరకు వచ్చేయాలి. చూసారు కదా నీట్గా వచ్చేసింది, సైడ్ని ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా. పక్కన ఒక రెండు మూడు కుట్లు అయితే వేసుకోవాలి. ఈ షేప్ ఈ షేప్ పట్టికి వేరే క్లాత్ వేసాను కదండి, పర్వాలేదు వాళ్ళు వేసేయమన్నారు అందువల్ల వేసేసాను. కరెక్ట్ కలర్ అయితే లేదు, ఇది చాలా పెద్ద బ్లౌజ్ అవడం వల్ల ఎక్కువ అతుకులు పడ్డాయండి, అందువలన ఎక్స్ట్రా ఏదైనా కొంచెం కొంచెం క్లాత్ ఉంటాయి కదండి, కట్ చేసేయడమే. ఇలాగా చిన్న చిన్న టిప్స్ పార్ట్స్తో ఇలాంటి బ్లౌజులు కుట్టామనుకోండి పర్వాలేదు, లేదంటే వీళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా లేదంటే లూజుగా అట్లా ఉంటుంది. ఇదిగోండి వెనక తర్వాత బ్లౌజ్ అంతా కుట్టినాక ఇలా డాట్స్ వేసేసుకుంటున్నాము.
ఇలా బ్లౌజ్ లూజ్ చూసుకొని ఎంతవరకు లూజ్ ఉందో అంతవరకు మనం డాట్ వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ చూసారు కదా ఎంత పెద్ద బ్లౌజు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.